కొడుకు తిరగబడితే ఇంట్లోంచి తల్లిదండ్రులు వెళ్ళిపోతే నవ్వుతూ వెళ్తారా? దేవుడు నాకు అన్ని రకాల అనుభవాలు ఇచ్చాడండి. ఆ తల్లి ఆ తండ్రి ఇల్లు విడిచి వెళ్ళిపోతుంటే ఎంత వేదన. మేమేమో అతి పరిశుద్ధులం కాదు, మేము నేను అతి పరిశుద్ధులం కాదు, మా ఇంట్లోని కూడా తగులు వచ్చాయి. ఒకరోజు మా అమ్మ నాన్న మా ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నారు, పడట్లేదు పడట్లేదు. మేము మనుషులమే. అత్త కోడలు సమస్య వచ్చింది, మా మాట వారికి పట్టలేదు. వైజాగ్ ఇల్లు అద్దెకి తీసుకున్నారు. లారీ వచ్చింది, మినీ లారీ వచ్చింది. లారీలో సామాన్లన్నీ నేనే ఎక్కించాను, నేను ఎవరో ఎక్కించేసాం. ఎక్కించిన తర్వాత డ్రైవర్ పక్కని సీట్లు ఉంటాయి రెండు, అక్కడ ఎక్కారు మా అమ్మ నాన్న. తగాసిలా చూసింది, ఆ కళ్ళలో నీళ్లు నేను చూశాను. ఆ కళ్ళలో నీళ్లు నాకేం అర్థమయ్యాయంటే, నేను నిన్ను ఇలా ఎత్తుకున్నాను రా, ఇలా పాలిచ్చాను, నేను తినకుండా నీకు మాంసం పెట్టాను, నేను ఆకలితో నేను నేను కుళ్ళిపోయిన పళ్ళు నేను తిని, ఆ జామకాయలు కానీ యాపిల్ పండు కానీ కుళ్ళిపోయినవి నేను తిని నీకు మంచివి కోసి పెట్టాను. ఈరోజు నీవు నన్ను ఇంట్లోంచి పంపించేస్తున్నావు అన్న మాటలు నాకు అర్థమయ్యాయి కన్నీటిలో. ఆ రోజు నేను భోజనం చేయలేదు, ఏడ్చాను అయ్యో అని. ప్రేమైన యవనస్తులారా, మీ తల్లిదండ్రుల ప్రేమను అర్థం చేసుకునండి, అర్థం చేసుకోండి. మీరు కూడా మా వలె మారు మనసు పొంది మీ అమ్మ నాన్నలను ప్రేమించండి.